రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే talasani srinivas YADAv సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని మోండా డివిజన్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి తలసాని మాట్లాడుతూ సికింద్రాబాద్ లో చరిత్ర తిరగరాస్తామని అన్నారు. అన్ని విధాలుగా ప్రజలకు అండగా ఉంటూ అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ వెంటే ప్రజలు ఉన్నారని చెప్పారు. ఆచరణ సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని తలసాని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ తాము ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 అమలు చేస్తున్నామంటుందని, అది అవాస్తవమని ఆయన అన్నారు. 5 హామీలు అమలు చేస్తున్నట్లు నిరూపించాలని తలసాని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 5 నెలలు కావస్తుందని ఇప్పటి వరకు ఏం చేశారో చెప్పాలన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని వర్గాల పండుగలను ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకున్నారని అన్నారు. క్రిస్మస్, రంజాన్ పండుగలను నిర్వహించలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ముఖం పెట్టుకుని క్రిస్టియన్, ముస్లిం ఓట్లను అడుగుతుందని ఆయన ప్రశ్నించారు. నిరంతర ప్రజల మధ్య ఉండే పద్మారావు అంటే ఒక బ్రాండ్ అని, ఆయన గెలుపు తథ్యమని ఎవరు ఆపలేరని తలసాని ధీమా వ్యక్తం చేశారు.
సికింద్రాబాద్లో చరిత్ర తిరగరాయబోతున్నాం మేము. చూస్తారు, మీరు ఉన్నారు, మేమున్నాం, అందరు ఉన్నారు. జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చినప్పుడు మీరే ఆశ్చర్యపోతారు. డెఫినెట్ గా ప్రజలు మా వైపు ఉన్నారా లేదా అనేది చాలా స్పష్టత ఉన్నది. మాకైతే క్లియర్ కట్ గా స్పష్టత ఉన్నది. ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఒక ప్రజాప్రతినిధిని ఎందుకు ఎన్నుకుంటారు? ఓ కార్పొరేటర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీని ఎందుకు ఎన్నుకుంటారు? మా సమస్యలు తీరుస్తారు, మాకు అందుబాటులో ఉంటారని చెప్పి. ఎవరు ఉన్నారు అందుబాటులో? ఎవరు తీర్చిన సమస్యలు? నిరంతరం ప్రజల కోసమే మా జీవితాలంతా అంకితం చేసినాం కదా. మరి మేమే కదా ఆపతున్నా సాపతున్నా ప్రతి అంశానికి ఓ వీళ్ళ దగ్గరికి పోతే పని అవుతుందని ప్రజలు ఒక విశ్వాసాన్ని ఎందుకు పెట్టుకోరు? మరి వాళ్ళ మీద ఎందుకు పెట్టుకోలేకపోయారు? కాబట్టి అల్టిమేట్ గా జరిగేది రేపు పద్మారావు గారు ఒక చరిత్ర.